Hello అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనం కావ్య శారీస్కి అయితే వచ్చేసామండి. ఆల్రెడీ ఇంతకుముందు వీళ్ళ దగ్గర ఒక వీడియో చేసాము. సూపర్ సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. sarees అయితే చాలా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈరోజు వీడియోలో కూడా మనము pattu sarees చూడబోతున్నామండి. ఏంటంటే అందరికీ కావాల్సిన బడ్జెట్ ప్రైసెస్లో అయితే pattu sarees ఈరోజు చూడబోతున్నామండి. sarees అయితే చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళ షాప్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే క్లియరెన్స్ సేల్ ఒకటి పెట్టారండి. మనకి వీళ్ళు ఒక సెట్ ఆఫ్ sarees తెస్తారండి. వాటిల్లో ఒక 1 or 2 మిగిలిపోతే అవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ కింద మంచి డిస్కౌంట్ ప్రైసెస్లో అయితే ఇస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ ఇప్పుడు నడుస్తుంది కాబట్టి అందరూ కూడా పెట్టుబడులకు కానీ వాటికి కానీ sarees అయితే చూస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర మంచి మంచి ఆఫర్ ప్రైసెస్లో sarees ఉన్నాయండి. అండ్ అదే కాకుండా పెళ్ళిళ్ళకి కావాల్సిన పట్టు చీరలు కూడా మనకి 4000, 3500 దగ్గర నుంచి 4000 వరకు అండ్ అన్ని రకాల పట్టు చీరలు అన్ని ప్రైసెస్లోనూ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, మంచి కలెక్షన్ అండి. మనకి ఎలాంటి sarees కావాలంటే అలాంటి sarees అన్నీ వీళ్ళ షాప్లో ఉంటాయండి. డైలీ వేర్ sarees దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి పార్టీ వేర్ sarees, పెళ్ళిళ్ళకి అండ్ పెట్టుబడులకి అన్ని రకాలుగా కావాల్సిన sarees అయితే వీళ్ళ షాప్లో ఉంటాయి. చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే సూపర్ సూపర్గా ఉంటుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Kavya Sarees. Kavya Sarees ఎప్పుడు నువ్వు యూట్యూబ్ ఛానల్ న్యూ కలెక్షన్ అనేది చూస్తున్నా కదండి. ఇవాళ కూడా చాలా డిఫరెంట్ వెరైటీతో మేము ముందుకు వచ్చామండి. ఈ ఎపిసోడ్లో మనం చూడబోయే వెరైటీస్ వచ్చేసి pure pattu sarees and fancy sarees ఉంటుంది. చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటమ్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మ్యారేజ్ సీజన్ అనేది ఓన్లీ మనకు pattu sarees, ఫ్యాన్సీలోని ప్యూర్ ఐటమ్, నార్మల్ క్వాలిటీ కాకుండా ప్యూర్ ఐటమ్ అనేది మనం ఈ వీడియోలో మనం తీస్తున్నామండి. వెరైటీస్ వచ్చేసి చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు ప్యూర్ జార్జెట్, ప్యూర్ బనానాస్ పట్టు, khadi silk, pure tissue sarees, bridal శారీస్లో కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్తోనే అనేది ఈ sarees అనేది ఇస్తున్నామండి మీకు.
ఓకే,
ఇప్పుడు చూడబోయే sarees వచ్చేసి pure pattu sarees. ఇవి మనం చిన్న కడ్డీ అని చదువు వస్తాయి. చాలా డిఫరెంట్గా ఉంటుందండి వెరైటీస్ వచ్చేసి. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకు బాటిల్ గ్రీన్ కాంబినేషన్ చేసి గోల్డ్ జరీ తోటి ఈ విధంగా అనేది మనకు పళ్ళు 1 మీటర్ వరకు అనేది పళ్ళు ఈ విధంగా ఉంటుంది. శారీ మిడిల్ అంతా వచ్చేసి చిన్న చిన్న ఒక డిజైన్స్ లాగా ఒక చూడండి, ఒక చిన్న లైన్స్ డిజైన్స్ లాగా అనేది ఇందులో 2 డిజైన్స్ అనేది చేసాము. ఒక చిన్న బుటీస్ లాగా ఒక విధంగా తీసుకున్నాము. ఒక విధంగా వచ్చేసి మాకు డైమండ్ షేప్ లాగా అనేది ఈ విధంగా ఉంటుంది శారీ కంటిన్యూషన్ అంతా. ఈ డిజైన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే విధంగా అనేది ఉంటుందండి. ఈ శారీ ఒక బార్డర్ చూసుకున్నది కడ్డీ బార్డర్, కడ్డీ బార్డర్ ప్లెయిన్ వస్తుంది. టూ సైడ్ కూడా సేమ్ బార్డర్ అనేది వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనే ఇస్తున్నామండి. ఇది బయట మీకు మార్కెటింగ్ ఉంటుంది 6000 చేంజ్ ఆ రేంజ్లో అమ్ముతున్నారు పేరు pattu sarees. మనం వచ్చేసి ఓన్లీ మనకు 4000కి ఈ శారీ అనేది ఇస్తున్నామండి. ఫ్రీ షిప్పింగ్ తోటి 4000కి ఇస్తున్నాము ఇవి. ఇందులో కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. మరొక కలర్ వచ్చేసి లైట్ కలర్, పేస్టల్ కలర్స్ అండి. పళ్ళు శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. మన పళ్ళు ఏ కాంబినేషన్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కాంబినేషన్ అనేది వస్తుందండి. మరొక డిజైన్ వచ్చేసి ఈ ఎందుకంటే డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి, సేమ్ డిజైన్ కాకుండా డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. మరొక కలర్ వచ్చేసి వైన్ కలర్కి వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్, పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. శారీ కలర్ ఈ విధంగా వస్తుందండి, వైన్ కలర్ కాంబినేషన్. మరొక colour ash colour, ash colour combination, blue colour. మరో కలర్ వచ్చేసి ఎల్లో, ఇది మస్టర్డ్ ఎల్లో వస్తుంది. మస్టర్డ్ ఎల్లోకు బ్లూ కలర్ కాంబినేషన్. చూస్తున్నారా, ఒక్కొక్క శారీకి ఒక్కొక్క విధంగా అనేది కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. వీటిల్లో చాలా అంటే చాలా డిఫరెంట్గా వెరైటీస్. మరొక కలర్, మరొక కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇంతకుముందు మన లైట్ ఎల్లో, ఇది వచ్చేసి light yellow colour combination. Sari పళ్ళు, శారీ డిజైన్. మరొక కలర్ వచ్చేసి wine colour, blue colour combination. ఈ శారీలో డిజైన్ కూడా చేంజ్ వస్తూ ఉంది. ఇందులో మీకు ఏదైనా శారీ నచ్చినట్టు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేస్తే మేము మీకు ఆల్ ఓవర్ ఇండియాని విత్ ఫ్రీ షిప్పింగ్ దగ్గర కొరియర్ చేయబడుతుందండి. మరొక కలర్ కాంబినేషన్. మేము మ్యారేజ్ సీజన్ కాబట్టి మీకు ఓన్లీ ఇప్పుడు pattu sarees చూస్తున్నాం. దగ్గర ఫ్యాన్సీ sarees కూడా అనేది కూడా ఉంటుంది. వీడియో మీకు ఫ్యాన్సీ sarees కూడా చూపిస్తామండి. మరొక కలర్ వచ్చేసి వైన్ కలర్, మరొక కలర్ వచ్చేసి పెసర గ్రీన్, పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. మరో కలర్ వచ్చేసి మనకు మెరూన్ కలర్, మెరూన్కు పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్, ఉల్టా కాంబినేషన్ వస్తుంది. ఇందులో ఈ చూడండి, ఈ డిజైన్స్ కూడా చేంజ్ ఇప్పుడు కొత్తగా వేపిస్తున్నాం. ఈ డిజైన్ వచ్చేసి ఈ శారీ వచ్చేసి పళ్ళు అనేది ఈ విధంగా పళ్ళు తీసుకున్నాం. ఈ శారీ డిజైన్ అంతా వచ్చేసి నిలువు లైన్స్, ఇదంతా వచ్చేసి కొత్తగా తయారు చేస్తున్నామని. ఇప్పుడు పట్టులోనే మాకు చాలా సాఫ్ట్ ఉంటుంది కూడా. మీకు పట్టు వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ కూడా సేమ్, మీకు ఫ్రంట్ సైడ్ చూడండి. మరొక డిజైన్ వచ్చేసి ఇది కూడా మనకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. వెరైటీస్ వచ్చేసి ఇందులో కూడా వచ్చేసి మనకు 4 కలర్స్ అనేది ఉన్నాయి ఈ డిజైన్స్లో, ఈ మోడల్స్లో వచ్చేసి. మరొక వెరైటీ వచ్చేసి ఇందులో కలర్ కాంబినేషన్ పెసర గ్రీన్కు బ్లూ కలర్ కాంబినేషన్ బోర్డర్. మరొక కలర్ వచ్చేసి బ్లూ కలర్.
చాలా డిఫరెంట్గా ఉంది చూడండి వెరైటీ వచ్చేసి. మరొక వెరైటీ, మరొక డిజైన్ వచ్చేసి ఇందులో bottle green, ash colour. ఇందులో కూడా మీకు ఈ డిజైన్లో 4 కలర్స్ అనేది ఉంది. చాలా డిఫరెంట్. ఈ శారీ కాస్ట్ కూడా సేమ్ కాస్ట్ వస్తుందండి, మనకు 4000కే వస్తుంది ఈ శారీ కూడా. ఇందులో ఈ వెరైటీ ఇవి మీకు ఇందులోనే కంచిపట్టు కూడా ఉన్నాయి. kanchi pattu sarees కూడా చూద్దాం. మరొక వెరైటీ వచ్చేసి మనకు టిష్యూ pattu sarees వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది వెరైటీ వచ్చేసి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ కూడా వస్తుంది మెటీరియల్ వచ్చేసి ఇవి. ఈ శారీ యొక్క పళ్ళు చూసుకున్నట్టయితే మనకు రామా గ్రీన్ కాంబినేషన్ తోటి ఒక హాఫ్ మీటర్ వరకు అనేది పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. మొత్తం అంతా ఒక పట్టు థ్రెడ్. ఈ పళ్ళు అంతా వచ్చేసి మనకు ప్యూర్ పట్టులో వస్తుంది. ఈ శారీ యొక్క కింద సైడ్ బార్డర్ వచ్చేసి కూడా మనకు పట్టు బార్డర్, ఒక మ్యాంగో డిజైన్ చేసుకొని పట్టు బార్డర్ లాగా ఈ విధంగా కంటిన్యూషన్ అంతా ఉంటుంది. కింద సైడ్ బార్డర్ వచ్చేసి, పై సైడ్ బార్డర్ వచ్చేసి మనకు సింపుల్గా అనేది పై సైడ్ బార్డర్ ఈ విధంగా ఉంటుంది. మన శారీ మిడిల్ పార్ట్ అంతా వచ్చేసి ఒక స్క్వేర్ డిజైన్స్ లాగా గోల్డ్ జరీతోటి ఈ విధంగా తీసుకొని మనం వచ్చేసి సిల్వర్ బుటీస్ అనేది కూడా కంటిన్యూ శారీ అంతా ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే లెంత్లోనే ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది వెరైటీ వచ్చేసి, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది టిష్యూ pattu sarees. ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేసి, ఈ శారీ బ్లౌజ్ మన కాంట్రాస్ట్ వచ్చేసి బుటీస్ వచ్చేసి హ్యాండ్స్ కూడా చిన్న బార్డర్ అనేది కూడా ఉంటుంది. ఇందులో కూడా మీకు చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసి మనకు ఓన్లీ 4000కి ఈ శారీ అనేది అందుబాటులో ఉంటుందండి. విత్ ఫ్రీ షిప్పింగ్ తోటే ఇస్తున్నాము ఇవి. ఇందులో కూడా వచ్చేసి మీకు కలర్ కూడా మీకు అన్ని పేస్టల్ కలర్సే ఎక్కువ వస్తాయి ఈ మోడల్స్లో వచ్చేసి. నేను ఒక different different colour combinations, second colour, third colour borders combination కూడా మీకు
అన్నీ పేస్టల్ కలర్స్లోనే ఉన్నాయి.
అన్ని పేస్టల్ కలర్సే వస్తాయి.
మీరు ఫస్ట్ చూపించిన పింక్ శారీ చాలా బాగుందండి.
ఈ కలర్ కాంబినేషన్స్ కూడా ఎట్లుంటుందంటే డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ ఇవి, అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి.
కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి. అన్నీ పేస్టల్ కలర్సే.
ఇందులో ఇది ఒక డిజైను, ఇందులోనే వచ్చేసి మరొక డిజైన్ కూడా చూడండి. మీకు ఏంటంటే ఓకే నచ్చింది అనుకోండి, మీకు ఓపెన్ చేసి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అని కూడా ఆ క్రాస్ లైన్స్ వచ్చేసి, ఇది బుటీస్ వచ్చి గోల్డ్ జరీ తోటి బుటీస్ వచ్చి
ఒకటి ఓపెన్ చేయండి. ఇదంతా క్రాస్ లైన్స్ వచ్చినాయి కదా, ఇదంతా బుటీస్ వచ్చినట్టున్నాయి, సిల్వర్ అండ్ గోల్డెన్ జరీతోటి. ఒకటి ఓపెన్ చేసి మిగతాయి చూపించండి. బాగుంది, ఇది కూడా గ్రాండ్గా అనిపిస్తుంది.
పళ్ళు గ్రాండ్ లుక్ వస్తే శారీ అంతా ఈ బుటీస్ టిష్యూ పట్టు sarees madam.
అంతా టిష్యూ pattu sarees అంటారండి వీటిని. okay Okay. ఎంత అన్నారు వీటి ప్రైస్?
ఇదంతా మన 4000 మేడం.
4000. ఓకే.
ఇది మన ఓన్ ప్రొడక్షన్ మేడం. ఇది మీకు బయట మీకు ఎక్కడ బయట కూడా మీకు ఈ ప్రైజెస్ ఉండవు, ఏ ఐటమ్ కూడా దొరకదు మీకు.
అవునా, అందుకే అంత తక్కువ ప్రైస్కి వస్తుంది. ఓకే ఓకే ఓకే, బాగుంది బ్లౌజ్ కూడా.
ఇది బ్లౌజ్ అంత ఫ్రీ షిప్పింగ్ తోటి ఇస్తున్నాం. ఇందులో కూడా మీకు కలర్స్ కూడా ఇవి కూడా ఫెస్టివల్ కలర్సే వస్తాయి.
అంటే మీ దగ్గర ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగేనా?
ఫ్రీ షిప్పింగ్ అండి, ఏ sari తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
Okay okay
ఇంకా కొద్దిగా మన షాప్గా వచ్చింది కొద్దిగా డిస్కౌంట్ స్టాక్ కూడా కొంచెం ఉంటుంది.
okay
ఎందుకంటే మనకు సెట్ వైజ్గా అనేది 1-2 పీసెస్ మిగిలిపోతాయి కదా, అట్లా కూడా ఏదన్నా ఉన్నప్పుడు కూడా మనకు కస్టమర్కు మన కాడ పెట్టినది, ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి గిఫ్ట్ పర్సంగా ఇవ్వడానికి కూడా చేస్తూ ఉంటాం మనం.
okay okay okay. ఓకే ఓకే
చూడండి, ఇది ఒక ఇందులోనే డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, borders
ఓకే, ఇది బార్డర్స్ చేంజ్ అవుతుంది ఏమో. ఓకే
ఇవన్నీ pastel colours, different different designs madam.
Okay,
ఇలా ఎక్స్క్లూజివ్ ఉంటాయి ఐటమ్ వచ్చేసి.
అంటే 1 or 2 pieces, ఇప్పుడు 4-5 కలర్స్ ఉంటాయి కదా, ఏదైనా 1 or 2 pieces మిగిలిపోతే మీరు డిస్కౌంట్స్లో ఇచ్చేస్తున్నారు అవి కూడా.
డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాం.
ఓకే, వాటికి పెట్టుబడులకి వాటికి బాగుంటాయి sarees.
పెట్టుబడులకు మీకు ఇచ్చినా కూడా పెద్ద కాస్ట్లీ శారీ ఇచ్చినట్టే ఉంటుంది.
అవునవును.
ఎందుకంటే మాకు సెట్ ఒక్కోసారి 15 కలర్స్ కూడా వస్తాయి. అటువంటి వాటిలో 1-2 మిగిలిపోతాయి.
ఓకే
మిగిలిపోయినప్పుడు మనం క్లియరెన్స్ సేల్ కిందగా పెట్టుబడులు కట్టాలి, పెళ్ళి గిరాకు వచ్చినప్పుడు ఇచ్చేస్తూ ఉంటామండి.
ఓకే ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కలర్ కాంబినేషన్స్ అట్లా. ఇవన్నీ ప్యూర్ ఐటమ్.
pure item, tissue pattu sarees అన్నారు కదా.
మీకు కాంబినేషన్ చాలా డిఫరెంట్గా టిష్యూ pattu sarees ఇవి.
ఓకే ఓకే,
చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది. టిష్యూ అంటే కొంతమంది నించొని ఉంటుంది అని అనుకుంటారు.
అంటే ఆ టిష్యూ వేరే ఉంటుందండి, ఇది వేరే ఉంటుంది.
ఇది చూస్తే మీకే అర్థమైపోతుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫాలింగ్ మెటీరియలే వస్తుందండి.
అవును అవును.
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. ఒక వెరైటీ వచ్చేస్తుంది. ఇవన్నీ పేస్టల్ కలర్స్. ఇందులో వచ్చేసి మొత్తం మనకు 5-6 కలర్సే వస్తాయి. కానీ ఈ డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి.
ఓకే
మాకు ఈ బుటీస్ ఉన్నాయి, ఈ బుటీస్ అంతా చేంజ్ డిఫరెంట్ డిఫరెంట్ బుటీస్లో వస్తూ ఉంటాయి.
ఓకే
మీకు ఏదైనా సరే నచ్చిందంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి మళ్ళీ మీకు శారీ పళ్ళు బ్లౌజ్ అనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది.
ఓకే, చూస్తున్నారు కదండి, sarees అయితే చాలా సూపర్గా ఉన్నాయి. ఒకవేళ ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి. మీరు వీడియో కాల్ చేస్తే మీకు శారీ మొత్తం కూడా మీకు డిస్ప్లేలో చూపిస్తారు. లేదంటే షాప్ని విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. చెప్తున్నారు కదా, ఏదన్నా 1 or 2 pieces colour చార్ట్లో మిగిలిపోతే అవి కూడా మనకి డిస్కౌంట్ ప్రైసెస్లో ఇచ్చేస్తున్నారండి. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వాళ్ళకు కూడా సేల్ కావాలి కాబట్టి, ఎందుకంటే కొత్త వెరైటీస్ తెస్తూ ఉంటారు కదా, సో మనకి షాప్లో కూడా ప్లేస్ సరిపోదు కాబట్టి పాత స్టాక్ అంతా కూడా మనకి డిస్కౌంట్ ప్రైసెస్లో ఇచ్చేస్తున్నారండి.
క్లియరెన్స్ సేల్లో చేస్తూ ఉంటాం.
క్లియరెన్స్ సేల్లో మనకి కొంచెం తగ్గించి ఇచ్చేస్తున్నారు.
మరొక వెరైటీ వచ్చేసి మేడం, ఇందులోనే వచ్చేసి పట్టులోనే టిష్యూ పట్టు అని ఇది కూడా బాగా నడుస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్తోనే ఇస్తున్నాము. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లోనే వస్తాయి ఇవి కూడా మీకు ఐటమ్ వచ్చేసి. ఇది పళ్ళు. ఈ శారీ మీద మీకు ఈ విధంగానే ఉంటుంది. ఒక్కొక్క శారీ కూడా ఒక విధంగానే పళ్ళు కాంబినేషన్ అనేది వస్తుంది. ఈ శారీ ఒక కింద సైడ్ బార్డర్ చూసుకున్నట్లయితే మనం పెద్ద బార్డర్, లెంత్ బార్డర్ తీసుకున్నాం. లెంత్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మీకు. వెరైటీ బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చేస్తుంది.
పెద్ద బార్డర్ వచ్చింది. ఓకే
శారీ అంతా టిష్యూ పట్టు. టిష్యూ పట్టు ఇంతకుముందు మనం చూసింది టిష్యూ వేరే,
ఓకే, అది మొత్తం ప్లెయిన్ టిష్యూ.
Plain tissue. ఇది వచ్చేసి మొత్తం టిష్యూలోనే ఇది ఒక ఐటమ్. ఇది కూడా పట్టునే.
ఓకే
ఇది ఒక అది ఇంతకుముందు మనం చూసింది కొంచెం కాస్ట్లీ ఇది.
ఓకే,
దానికి దీనికి ఒక 500 రూపీసే డిఫరెంట్.
ఆహాహా, 3500.
ఇది వచ్చేసి మనకు 35K ఈ శారీ అనేది ఇస్తున్నాం. ఇది ఇందులో కూడా మీకు మంచి కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. ఇందులో ఏంటంటే పట్టు కొంచెం తక్కువ ఉంటుంది. ఇంతకుముందు మనం చూసిన పట్టు ఎక్స్ట్రా వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్, పళ్ళు, శారీ అంతా ఈ విధంగా వస్తుంది.
మరొక కలర్ ఇది చూడండి. ఒక బోర్డర్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్లెస్లో ఉంటుంది.
ఇది బాగుంది. ఇది డిఫరెంట్ వచ్చింది.
డిఫరెంట్గా మీకు బార్డర్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ లైట్ పేస్టల్ కలర్స్.
అంటే లైట్ పేస్టల్ కలర్కి బార్డర్ ఇలా వచ్చేవరకు చాలా బాగుంది శారీ.
పళ్ళు, ఈ శారీ యొక్క బార్డర్, శారీ డిజైన్ అంతా ఈ విధంగా వస్తుంది.
ఓకే
ఇవంతా వచ్చేసి ప్యూర్ టిష్యూ పట్టులోనే మనకు 1 గ్రామ్ గోల్డ్ వస్తున్నాయి కదా, 1 గ్రామ్ గోల్డ్లోనే వస్తున్నాయండి ఇవి.
ఓకే
బయట వచ్చేసి మనకు 6000 రూపాయలు ఇస్తున్నారు. 1 గ్రామ్ గోల్డ్ పట్టు అని చెప్పేసి మనకు 6000 ఆ రేంజెస్లో ఇస్తున్నారు. మనం ఓన్లీ మనకు 3500 విత్ ఫ్రీ షిప్పింగ్ తోటే ఇస్తున్నాము ఇవన్నీ.
ఓకే,
ఇది ఇంకొక కాంబినేషన్ చూడండి, ఇది కూడా పేస్టల్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్. ఇది కూడా
బాగుంది. ఇది కూడా
మంచి కలర్ కాంబినేషన్, డిఫరెంట్గా డిజైన్స్ వస్తుంది.
చాలా బాగుంది.
పళ్ళు, శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఓన్లీ మనకు 3500. మీకు ఇందులో మన దగ్గర అన్ని రకాల క్వాలిటీస్ ఎంత రేంజ్లో కావాలన్నా కూడా పట్టు శారీస్లో మీద అందుబాటులో ఉంటుంది.
చూస్తున్నారు కదండి, కావ్య శారీస్లో అయితే మనం ఇంతకుముందు కూడా వీడియోస్ చేసామండి.
పళ్ళు
చాలా బాగుంటాయి sarees. ఏంటంటే మనకి ఎలాంటి sarees కావాలన్నా కూడా వీళ్ళ షాప్లో దొరుకుతాయండి. అంటే మనకి పెట్టుబడి sarees దగ్గర నుంచి, డైలీ వేర్ sarees దగ్గర నుంచి, పట్టు శారీస్లో కూడా చాలా రకాల sarees అయితే వీళ్ళ దగ్గర ఉంటూ ఉంటాయి.
శారీ అంతా ఈ విధంగా వస్తుంది. మనకు పట్టులో కూడా మేడం 1500 నుంచి స్టార్టింగ్లో కూడా ఉంటాయి మన దగ్గర. పెట్టుబడులు గిఫ్ట్ పర్పసంగా ఇవ్వడానికి కానీ 1500 నుంచి మనకు 50,000 వరకు మన దగ్గర pattu sarees అనేది కూడా అందుబాటులో ఉంటుంది.
ఓకే ఓకే,
ఇది టిష్యూ కదా, ఇందులోనే వచ్చేసి బయట టిష్యూ లేకుండా మొత్తం పట్టుకు పట్టునే చేసాము. ఇది ఒక స్టైల్ చూడండి, ఇది ఇంకొక స్టైల్, ఇది కూడా బాగుంది చూడండి.
ఇది ఇంకొక స్టైల్ బాగుంది.
మీకు మోడల్ కానీ కలర్ కాంబినేషన్ గ్రాండ్ లుక్ వస్తుంది.
గ్రాండ్గా ఉంది.
ఫాలింగ్ మెటీరియల్, pure pattu ఇది.
ఓకే
డైరెక్ట్గా మనకు మగ్గం కాడి నుంచి ఇదే విధంగా నేసినట్టు వచ్చేస్తుందండి. ఎందుకంటే మనకు ఫినిషింగ్ ఏం కూడా ఉండదు.
ఓకే,
మీకు ఫినిషింగ్ అనేసి ఇంకా షైనింగ్ కూడా అనేది ఎక్కువ వస్తుంది. ఫినిషింగ్ లేకుండా డైరెక్ట్గా మనం మగ్గం కాడి నుంచి ఈ విధంగా తీసుకొని వచ్చాము చూడండి.
ఆహాహాహా.
ఇదో కలర్ కాంబినేషన్ డిఫరెంట్. ఇది ఈ బోర్డర్ కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. పళ్ళు, శారీ అంతా ఈ విధంగా వస్తుంది. ఎక్స్క్లూజివ్గా ఉంటే వెరైటీ వచ్చేసి. ఇప్పుడు ఎవరైనా మన పెళ్లి కూతురు చేయాలన్నా కూడా pattu sarees కావాలనుకుంటే రీజనబుల్ ప్రైజ్లోనే బాగుంటాయండి.
రీజనబుల్ ప్రైస్.
గిఫ్ట్ పర్పసంగా ఈ పట్టు చీర గిఫ్ట్ పర్పసంగా ఎవరు అందరూ కూడా 10,000 12,000 పెట్టి ఇవ్వలేరు కదా మేడం.
ఇవ్వలేరు ఇవ్వలేరు.
అందుకోసం నార్మల్ ప్రైజెస్లోనే ప్యూర్ పట్టులోనే మనం ఇస్తున్నాము.
3500 కదండి ఇది. ఓకే ఓకే, బాగుంది.
3500కే ఇస్తున్నాం, మనం మగ్గం రేటుకే ఇస్తున్నామండి.
ఇది ఇంకా బాగుందండి.
ఈ కాంబినేషన్ కూడా చూడండి, డిఫరెంట్ కలర్ కూడా ఇది
చాలా అంటే చాలా బాగుంది ఇది.
ఎక్స్క్లూజివ్ ఉంటాయి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కానీ.
ఇదైతే ఎంత బాగుందో అసలు. మంచి పేస్టల్ కలరు.
ఈ కంపల్సరీ ఈ ఐటెం లైక్ చూసారనుకో ఖచ్చితంగా లైక్ చేస్తారండి ఐటెం అది.
ఖచ్చితంగా.
పైగా ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి కదండి.
రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నాం మేడం. ఎందుకంటే వీవర్స్ ఇప్పుడు వీవర్స్ అనేది చాలా మొగ్గనయ్యంటే భయపడుతున్నారు మేడం, వద్దనుకుంటున్నారు.
ఓకే
దానికోసం మేముండి మేము మీకు సపోర్టింగ్ ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళు చీరలు తీసుకొని మేము మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మేము చేస్తున్నామండి.
ఓకే ఓకే. అదేలేండి.
చేసిన పబ్లిసిటీ చేనేత కార్యక్రమాలు చాలా ఇబ్బందులో ఉన్నారు వాస్తవంగా చెప్పాలంటే.
అవును అవును, చాలామంది మానేస్తున్నారు కూడానండి. మానేసి ఏదో ఒక పని చేసుకుంటున్నారు. ఎందుకంటే దీని మీద కూలీలు రావట్లేదు, ఇబ్బంది అవుతుంది.
మానేస్తున్నారు మేడం, ఎందుకంటే కూలీలు కూడా రావటం లేదు. ఆ నేసే చీర నేసిన కూలీ కూడా రావటం లేదు చూడండి.
అవును.
అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా మేము ఉన్నామని చెప్పేసి చీరలు తీసేసుకొని మగ్గం దగ్గర వాళ్ళకు మేము ఫ్రీ సర్వీసింగ్ చేసినట్టు.
ఓకే.
ఇది మన కోసం కూడా కాదు, మేము చేసిన మీరు ఎందుకు తీసుకుంటే మీరు చూడండి.
అదేలేండి. అదే అదే, వాళ్ళకు కూడా బ్రతుకు తెరువు ఉండాలని.
ఇది ఒక టైప్లో వస్తుంది, చాలా డిఫరెంట్గా ఐటమ్ ఉంటుంది ఇవి.
ఓకే.
ప్లస్ వచ్చేసి ఇంకొక వెరైటీ చూడండి, ప్యూర్ కంచి చిన్న బార్డర్ వస్తుంది ఇవి, మీడియం బార్డర్. సరే పళ్ళు వచ్చేసి 1 మీటర్ వరకు చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ అంటే పళ్ళు తీసుకుని చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీకు పళ్ళు కూడా ఒక బాల్స్ డిజైన్స్ లాగా, ఒక స్ప్రే డిజైన్ తీసుకుని ఒక బాల్స్ డిజైన్స్ లాగా అనేది పళ్ళు తీసుకున్నాము. చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది ఇది. చూస్తున్నారు కదా, చాలా మీకు ఈ శారీ మిడిల్ పార్ట్ అంతా వచ్చేసి చాలా డిఫరెంట్ ఐటమ్ అనేది చిన్న చెక్స్ టైప్ లాగా ఒక గోల్డ్ జరీ ఒక కాపర్ జరీ తోటి చిన్న చిన్న ఒక బుటీస్ అనేది ఈ విధంగా తీసుకున్నాం. ఇది ఎక్స్క్లూజివ్ ఉంటే స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇదే ఇప్పుడు ఈ డిజైన్స్ అనేది కొత్తగానే చేస్తున్నాం మనం. మన వెరైటీ వచ్చేసి ఈ శారీ ఒక కింద సైడ్ బార్డర్ చూసుకున్నదైతే మనకు ఇట్లా కంచి బోర్డర్ చిన్న బోర్డర్ ఒక 3-4 ఇంచెస్ వరకు అనేది కాపర్ బార్డర్ మేడం, ట్రెండింగ్.
కాపర్ బార్డర్ అనుకుంటా కదండి ఇప్పుడు ట్రెండింగ్.
పై సైడ్ బార్డర్, కింద సైడ్ బార్డర్, మన పై సైడ్ బార్డర్ అనేది ఈ విధంగా వస్తుంది.
ఓకే ఓకే.
చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది వెరైటీ వచ్చేసి. ఇప్పుడు లేటెస్ట్ మేడం. ఇంకా ఏంటంటే ఈ ఐటమ్కి మార్కెట్లో చాలా తక్కువ ఉంటాయి. ఈ శారీ ఒక బ్లౌజ్,
బ్లౌజ్ కూడా బాగా వచ్చింది.
ఇందులో కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. చూడండి మరొక కలర్ వచ్చేసి ఎక్స్క్లూజివ్గా ఉంటాయి మేడం కలర్ కాంబినేషన్ ఇవి.
ఓకే.
ఇది వచ్చేసి మన మంచి కాఫీ కలర్లకు మనకు ఆనంద బ్లూ కాంబినేషన్ పళ్ళు. మరొకటి వచ్చేసి యాష్ కలర్కు మెరూన్ కలర్ కాంబినేషన్ బోర్డర్, మీరు కూడా మనకు రెడ్డిష్ లాగా వస్తుంది. మరొక కలర్ వచ్చేసి బాట్ల గ్రీన్. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది కూడా వస్తూ ఉంటాయి. వెరైటీ కాంబినేషన్ చాలా బాగుంటాయి చూడండి వెరైటీ వచ్చేసి. ఈ శారీ కాస్ట్ మేడం బయట వచ్చేసి మనకు 10,000 ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. మనం వచ్చేసి ఈ శారీ వచ్చేసి 7,500కే ఇస్తున్నామండి, pure pattu ఇవి.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్ డిఫరెంట్ అనేది కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇందులో మరొక కలర్ వచ్చేసి ఇంకా మన షాపు కానీ వస్తే అంటే ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది కూడా చాలా వెరైటీస్ అనేది ఉంటుంది. ఈ వెరైటీలో వచ్చేసి మనకు 7-8 కలర్స్ అనేది ఉంటుంది. చాలా డిఫరెంట్గా వెరైటీ వచ్చేసి ఈ శారీ కాస్ట్ కూడా మనం 7,500 కనే ఇస్తున్నాము. ఈ శారీ ఒక బ్లౌజ్. ఇందులో కూడా మనం ఇంకొక వేరే మోడల్స్ ఉన్నాయి, వేరే మోడల్ కూడా చూద్దాం. ఇప్పుడు ఇంకో మరొక వెరైటీ వచ్చేసి అండి pure pattu sarees, ప్యూర్ బనారస్ పట్టు ఎట్టుంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది. ఒరిజినల్ pattu sarees ఇవి. మీకు బయట మార్కెటింగ్లో వచ్చేసి ఇవి చాలా కాస్ట్ ఉంటుందండి. పైతానీ బోర్డర్స్ ఇవంతా వచ్చేసి. ఈ బుట్టి కూడా వచ్చేసి మీకు హ్యాండ్ బుట్టితో వస్తుంది, మీకు కటింగ్ బుట్టికి రాదు, అంత చేత్తో తీసినదే ఉంటుంది. ఇది పళ్ళు వచ్చేసి మనకు మంచి రెడ్ కలర్ కాంబినేషన్ తోటి 1 మీటర్ వరకు అనేది పళ్ళు. ఈ జరీ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే వెండి మిక్స్ తోటి అనేది ఈ జరీ అనేది మనం తీసుకున్నాం. ఇందులో పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ కింద సైడ్ బోర్డర్ కూడా చాలా డిఫరెంట్ చూడండి. మీకు బోర్డర్ అంతా కింద సైడ్ ఈ విధంగా అనేది బోర్డర్ ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఏ విధంగా చూడండి, ఇంకొక వార్పు ఇది. మీ బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. మీకు ఫ్రంట్ సైడ్ వచ్చేప్పటికి రెడ్ కాంబినేషన్ తోటి చేస్తాం. మొత్తం వచ్చేసి ఇది బార్డర్ వచ్చేసి మీకు 5 దారాలతో అనేది బార్డర్ తయారు చేసాము. ఇది చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది వెరైటీ వచ్చేసి.
చాలా బాగుంది.
ఈ పై సైడ్ బార్డర్, మన పై సైడ్ బార్డర్ ఈ విధంగా ఉంటుంది. అని శారీ బుట్టీస్ కూడా వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. ఒక కమ్మల డిజైన్స్ లాగా అనేది చేసుకుని, ఒక ఆకుల డిజైన్స్ లాగా తీసుకొని బుటీస్ అంతా కంటిన్యూషన్ శారీ ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా ఉంటుంది.
Okay
ఈ బుటీస్ కూడా మేడం మీరు గమనించినది బ్యాక్ సైడ్ చూడండి, చేత్తో తీసినటివి ఇవి, కటింగ్ కాదు, ఇది ఒరిజినల్ నేసినటివి ఇవి.
okay okay okay. నేసినాయి.
ఇందులో కటింగ్ వస్తే మీకు రేట్ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే
ఇది మొత్తం అంతా చేత్తో తీసిన బుటీసే ఇది.
ఓకే ఓకే ఓకే.
మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ శారీ యొక్క బ్లౌజ్ కూడా వచ్చేసి బుటీస్ బ్లౌజ్, బుటీ బ్లౌజ్ కూడా చూడండి మీకు ఎక్స్క్లూజివ్ పట్టు చాలా సాఫ్ట్ ఉంది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది.
భలే వచ్చింది బ్లౌజ్ అయితే. ఇది హ్యాండ్స్కి వస్తుందా?
హ్యాండ్స్ కొంచెం చిన్న ఒక బోర్డర్ లాగా తీసుకున్నాము.
Okay okay.
ఇది బ్లౌజ్ వచ్చేసి
కలర్ కూడా, కలర్ కాంబినేషన్ కూడా మంచి కలర్ కాంబినేషన్.
చాలా మంచి కలర్ కాంబినేషన్ ఇది. మీకు ఈ శారీ బయట మార్కెటింగ్లో వచ్చేసి ప్యూర్ బనారస్ పట్టు వచ్చేసి హ్యాండ్లూము 4 దారాలు తయారు చేసినది మీకు 25,000కి ఇస్తున్నారు.
ఓకే.
20 నుంచి 25,000కి ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రేట్లో ఇస్తున్నారు.
అవునవును.
మనం వచ్చేసి వరల్డ్ కరెక్ట్గా మీకు వారణాసిలో బనారస్లో ఏ రేటు ఉంటుందో మన దగ్గర కూడా మీకు అదే రేటే ఉంటుంది.
ఓకే.
ఓన్లీ మీకు 13,500కి ఈ శారీ ఇస్తున్నామండి ప్యూర్.
ఆహా! ఓకే ఓకే ఓకే.
మీకు డైరెక్ట్గా మీరు నా దగ్గర తీసుకున్న ఒకటే, మీరు బనారస్కి వెళ్ళినా కూడా సేమ్ ప్రైస్, ఒక్క 100 రూపాయలు కూడా తేడా ఉండదు.
ఆహాహాహా! ఓకే ఓకే.
మీకు ఆ బెస్ట్ ప్రైజెస్కే ఇస్తున్నామండి.
మీరంటే హోల్సేల్ ప్రైసెస్కి ఇస్తున్నారు.
హోల్సేల్ కూడా మీకు డైరెక్ట్ అక్కడ రేటే. మీ ఇక్కడ ఇందులో చూడండి
ఓకే ఓకే.
ఓకే.
ఇది ఇంకొక మంచి parrot green red colour combination. ఇందులో వచ్చేసి రాయల్ బ్లూకు రెడ్ కలర్, ఇది మనకు పింక్ షేడ్ లాగా ఉంటుంది దీనికి.
ఓకే.
మరొక కలర్ వచ్చేసి bottle green, bottle green red colour.
మంచి కలర్స్.
ఈ డిజైన్లో వచ్చేసి మనకు 4 కలర్స్ అనేది ఉంటుంది. ఇందులోనే మళ్ళీ డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది ఒక డిజైన్ చూడండి, ఇది కూడా మీకు డిఫరెంట్గా ఉంటుంది డిజైన్స్ కూడా, కలర్ కాంబినేషన్స్ కానీ బోర్డర్లో కానీ మీకు ఎక్స్క్లూజివ్ ఉంటుంది.
ఓకే. ఇది ఓకే.
ఇవంతా వచ్చేసి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క కలర్ కాంబినేషన్స్ డిజైన్ ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉంటుంది మీకు pattu sarees కూడా. ఇది మీకు చాలా లైట్ వెయిట్.
ఓకే.
ఇప్పుడు మ్యారేజెస్లో కానీ పెళ్ళిళ్ళు కానీ చాలా ఎట్లుంటుందండి ఐటము. మీ దగ్గర ఎన్ని చీరలు ఉన్నా కూడా వేరే విధంగా ఉంటుంది. ఈ క్వాలిటీ అనేది చాలా తక్కువ ఉంటాయి. మీ దగ్గర కొన్ని వందల sarees ఉండొచ్చు.
అసలా కాదు, బనారస్ పట్టు అంటేనే చాలా ఎక్స్‌క్లూజివ్ ఐటెమ్.
క్వాలిటీ కూడా అట్లా వస్తుంది. ఇందులో ఇవన్నీ మనకు బుటీ స్టైల్ వస్తుంది.
ఓకే.
ఇందులోనే మనకు ఆల్ ఓవర్ కూడా తయారు చేసామండి. ఇవన్నీ మనకు కాంట్రాస్ట్ బోర్డర్స్.
ఆహాహాహా! ఓకే.
ఇంకొక ఇందులోనే ఆల్ ఓవర్ వచ్చేసి సెల్ఫ్ బోర్డర్స్ వస్తుంది, Self design.
సెల్ఫ్ బార్డర్స్ వస్తాయి.
ఇప్పుడు ఈ కలర్ ఫుల్ ట్రెండ్ ఉందండి మీకు బనారస్ పట్టులో వచ్చి పర్పుల్
పర్పుల్ అనేది ట్రెండింగ్‌లో ఉంది ఇప్పుడు.
పళ్ళు
ఓకే. మొత్తం సిల్వర్ వీవింగ్‌లో వచ్చినట్టుంది.
సిల్వర్ వీవింగ్.
ఓకే.
ఇది చూసాక సిల్వర్ గోల్డ్ షేడ్, ఇది మనం డబుల్ షేడ్ అనేది చేసాం. చూసానికి మనకు సిల్వర్ లాగానే అవపోస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి.
ఓకే. ఓకే.
పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. మన శారీ ఆల్ ఓవర్ అంతా ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే లెంత్లో వస్తుంది.
ఓకే.
చాలా డిఫరెంట్గా డిఫరెంట్ మోడల్ అనేది, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
దీనికి బ్లౌజ్ ఎట్లొచ్చిందండి?
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది దీనికి, ఎందుకంటే శారీ అంతా హెవీగా తీసుకున్నాం కాబట్టి.
ప్లెయిన్. ఓకే. ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్, హ్యాండ్స్కి ఈ బార్డర్ వస్తుంది,
హ్యాండ్స్‌కొచ్చేసి బార్డర్ ఇచ్చారు. ఓకే. మనకి బార్డర్ శారీకి బార్డర్ ఎలా వచ్చిందో హ్యాండ్స్‌కి కూడా అలాగే వచ్చింది.
హ్యాండ్స్ కూడా అలానే వస్తుంది. ఇందులో కూడా మీకు కలర్స్ కూడా ఉంటాయి చూడండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు 16,000కి ఇస్తున్నామండి.
ఓకే.
ఎందుకంటే ఆల్ ఓవర్ ఉంది కాబట్టి ఆల్ ఓవర్ వరకు ఉంది.
ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది గదా!
వీవింగ్గా లేబర్ కూలీనే, ఆ లేబర్ జెరీ కాస్ట్ ఒకటే మనం తీసుకుంటున్నాం అంతే.
ఓకే.
మరో కలర్, ఈ కలర్ కూడా మంచి వంగపూ కలర్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది కలర్. కలర్ వచ్చేసి గ్రీన్,
ఓకే.
మరొక కలర్ వచ్చేసి మెజంతా పింక్, మరొకటి వచ్చేసి రామా గ్రీన్. ఇందులో కూడా వచ్చేసి మనకు టోటల్గా 6 కలర్స్ అనేది 6 డిజైన్స్, సేమ్ డిజైన్ అయితే ఉండదు, డిజైన్స్ కూడా చేంజ్ అవుతూనే ఉంటాయి వీటిల్లో. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఈ ఐటమ్ వచ్చి చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది, హెవీగా వచ్చి కూడా చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
ఓకే.
అండ్ మరిన్ని డిజైన్స్ చూడాలి, ఇంకా న్యూ కలెక్షన్ చూడాలనుకుంటే మన షాప్ కూడా ఒకసారి విజిట్ కాండి. మన షాప్ వచ్చేసి మన శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి Kavya sarees. షాప్ నెంబర్ వచ్చేసి 115. మీకు చాలా డిఫరెంట్ వెరైటీ పెట్టుబడులు sarees కానించి మీకు వెడ్డింగ్ వరకు, మ్యారేజ్ సీజన్ వరకు అన్ని ఐటమ్స్ అనేది మన దగ్గర మీకు అందుబాటులో ఉంటుంది.
Sarees అయితే చూస్తున్నారు కదండి, షాప్ నిండా ఎప్పుడు కూడా స్టాక్ ఉంటుందండి. వీళ్ళ షాప్కి ఫ్లోకి తక్కువ ఉండదండి, ఎప్పుడు చూడు ఫ్లోటింగ్లో ఉంటారు పబ్లిక్ అయితే. మేము కూడా వీడియోస్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో మేమేంటంటే అర్లీ మార్నింగ్స్ వచ్చేసి షూట్స్ చేసుకొని వెళ్ళిపోతున్నామండి, ఎందుకంటే ఫ్లోటింగ్లో ఉన్నప్పుడు వీడియోస్ చేయడం కష్టంగా ఉంటుంది కదా. అండ్ ప్రైసెస్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నంత రీజనబుల్ ప్రైసెస్ మనం ఎక్కడా చూడలేమండి. అండ్ sarees కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ sarees అయితే ఉంటాయండి. సో షాప్ని అయితే విజిట్ చేయండి, ఎందుకంటే ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ sarees అయితే చూడొచ్చు. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నామండి. Thanks for watching.